ప్రకాశం జిల్లా మార్కాపురంలోని కోర్టు సెంటర్లో వామపక్ష ప్రజా సంఘాల నాయకుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం జరిగింది. పార్లమెంట్లో కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా బిఆర్ అంబేద్కర్పై చేసిన అనుచిత వ్యాఖ్యలకు నాయకులు నిరసన తెలిపారు. అమిత్ షా రాజీనామా చేయాలని డిమాండ్ చేశారు. కోర్టు సెంటర్లో వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాల నాయకులు మానవహారం ఏర్పాటు చేశారు. మోదీ డౌన్ డౌన్ అంటూ అంబేద్కర్ విగ్రహం వద్ద నాయకులు నినాదాలు చేశారు. దీంతో సుమారు గంటల పాటు ట్రాఫిక్ స్తంభించింది. వాహనదారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు.
రాజీనామా చేయాలి కేంద్ర మంత్రి అమిత్ షా, రాజీనామా చేయాలి కేంద్ర మంత్రి అమిత్ షాను. అంబేద్కర్ అవమానించిన కేంద్ర మంత్రి అమిత్ షా. పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ అవమానకరంగా ఒక రకంగా ఈరోజు మత ఛాందసవాదం, మత ఉన్మాదం ఎక్కినటువంటి అమిత్ షా పచ్చిగా అంబేద్కర్ అవమానకరంగా అంబేద్కర్ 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 అనే ఫ్యాషన్ అనే విధంగా ఈరోజు అంబేద్కర్ అంటే ఆయన నరనరాల అంబేద్కర్ పట్ల అవమానకరంగా అంబేద్కర్ ఉండబట్టే మా కథ సాగటం లేదు. అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఉండటం వల్లే ఈ రోజు రిజర్వేషన్లు ఉన్నాయి. ఈ రోజు ఆయన చట్టసభల గౌరవం అన్ని ఈ రోజు ఒక దళితుడు, ఒక మైనార్టీ ఈ రోజు చట్టసభలో రాగలుగుతున్నా అంటే ఈ రోజు అంబేద్కర్ ఉండబట్టి. అటువంటి అంబేద్కర్ రాజ్యాంగమే లేకుండా పోతే మా విచ్చలవిడిగా మా సిద్ధాంతాన్ని మా వెరిశేషాల్ని చేద్దామనే ఉద్దేశంతో ఈ రోజు అమిత్ షా విచ్చలవిడిగా ఈ రోజు పార్లమెంట్ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన రాజ్యాంగాన్ని ఆయనే అవమానించడం చాలా సిగ్గుచేటు. కాబట్టి అటువంటి అమిత్ షా ఒక్క క్షణం కూడా ఈరోజు ఆయన హోంశాఖ మంత్రిగా ఉండకూడదు. పార్లమెంటు సాక్షిగా అంబేద్కర్.